Mass Maharaj release date lock చేశారు. ఈసారి వెండితెర మీద మాస్ జాతర చూపించేందుకు రెడీ అవుతున్నారు. ఈ మధ్య షార్ట్ గ్యాప్ తీసుకున్న రవితేజ ఈసారి బిగ్ టార్గెట్తో బరిలో దిగుతున్నారు. అందుకే మాస్ జాతార మీద అంచనాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. రవితేజ హీరోగా తెరకెక్కుతున్న most awaited movie Mass Jathara నుంచి బిగ్ అప్డేట్ వచ్చింది. రవితేజ హీరోగా తెరకెక్కుతున్న most awaited movie Mass Jathara నుంచి బిగ్ అప్డేట్ వచ్చింది. ఇప్పటికే ఆలస్యమైన ఈ సినిమాను ఆగస్టు ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్టుగా వెల్లడించారు మేకర్స్. Vinayaka Chavithi సందర్భంగా లాంగ్ వీకెండ్ను టార్గెట్ చేస్తూ ఈ రిలీజ్ ప్లాన్ చేశారు. సింగిల్, సామజవరగమన లాంటి సూపర్ హిట్ సినిమాలకు మాటలు అందించిన Bhanu Bhogavarapu Mass Jathara సినిమాతో దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ధమాక సినిమాతో రవితేజకు బెస్ట్ జోడీ అనిపించుకున్న Sreeleela ఈ సినిమా కోసం మరోసారి మాస్ మహారాజ్తో జోడీ కట్టారు. మరోవైపు కింగ్డమ్ సినిమా ప్రమోషన్స్ కూడా జెట్ స్పీడుతో జరుగుతున్నాయి. వరుసగా కౌంట్డౌన్ పోస్టర్లతో సందడి చేస్తోంది యూనిట్. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా జూలై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది.